ఎంతో ఇష్టంగా కొనుక్కుంటూ ఉంటారు అదే అక్షయ తృతి కొనుక్కోవాలనుకున్నప్పుడు ఇంకా చక్కగా జాగ్రత్తగా డిస్కౌంట్స్ చూస్తారు ఆఫర్స్ చూస్తారు అదేవిధంగా నెంబర్ ఆఫ్ జ్యువెలరీ అంటే ఎక్కువ జ్యువెలరీ అందమైనవి లేటెస్ట్ జ్యువెలరీ ఎక్కడుందో చూసుకుని మరి జాగ్రత్తగా కొనుక్కోవడం చూస్తూ ఉంటాం మరి సో అట్లాంటి నేను ఇప్పుడు చెప్పాను కదా అందమైన జ్యువెలరీయే కాదు లేటెస్ట్ కలెక్షన్ ఉండాలి ఆఫర్స్ ఉండాలి డిస్కౌంట్స్ ఉండాలి వీటన్నిటికీ కూడా డెస్టినేషన్ అయినటువంటి కుక్కట్పల్లిలో ఉన్న దేవి పవిత్ర గోల్డెన్ జ్యువెలర్స్కి అయితే నేను వచ్చేసాను సో వీళ్ళు దేవి పవిత్ర గోల్డెన్ జ్యువెలర్స్ యాక్చువల్లీ దశాబ్ద కాలంగా విజయవాడలో వాళ్ళ యొక్క ఎస్టాబ్లిష్ చేశారు దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీని సో అక్కడ అందమైన జ్యువెలరీ దశాబ్ద కాలంగా వాళ్ళు కస్టమర్స్కి అందిస్తున్నారు అంతేకాదు ఒక టూ ఇయర్స్ నుంచి మనకి కుక్కట్పల్లి హైదరాబాద్లో దేవి పవిత్ర గోల్డెన్ జ్యువెలర్స్ని ఎస్టాబ్లిష్ చేశారు ఇక్కడ కూడా చాలా అందమైన ఓకే సో జగదీష్ గారు అక్షయ డైమండ్స్ లో ఆఫర్స్ ఉన్నాయి అండ్ ఎటువంటి జ్యువెలరీ చూపించబోతున్నారు ముందుగా అక్షయ తృతీయ అంటే అందరికి చాలా అస్పిషియస్ అకేషన్ అండి అవును సో ఈ గోల్డ్ రేట్ అనేది హైకోవటంతో చాలా మంది అంటే లైట్ వెయిట్ లో చూడాలనుకుంటున్నారు సో మన దగ్గర వచ్చేప్పటికి బేసిక్గా లైట్ వెయిట్ జ్యువెలరీ నుంచి హై హెవీ జ్యువెలరీ వరకు అన్ని రకాల రేంజెస్ లో మన దగ్గర జ్యువెలరీ అయితే అవైలబుల్ ఉన్నాయి సో ఫస్ట్ ఐటమ్ ఏం చూపించారు జగదీష్ గారు సో ఫస్ట్ ఐటమ్ వచ్చే మీకు గుట్టపూసల హారం హారం చూపించిపోతున్నాండి ట్రెడిషనల్ ఎస్ ఎస్ ఈ గుట్టపూసల్లో మీరు చూస్తే గనక కృష్ణుడు కాన్సెప్ట్ లో వచ్చింది అంటే దీనిలో వచ్చేప్పటికి రాధాకృష్ణుడు గోపికృష్ణుడు అంటే అంటే వెన్నదిన కృష్ణుడు సో జనరల్గా అష్టలక్ష్ముల దగ్గర అందరి దగ్గర చూస్తాం సో మన దేవి పైతరులు వచ్చేప్పటికి యునిక్ రేంజ్ అనేది అవైలబుల్గా ఉంటుంది సో ఈ కృష్ణుడు కాన్సెప్ట్లో మనం ఏం చేయగలనేది ఆలోచించి కృష్ణుడిలో చాలా రకాలు ఉన్నాయి సో కృష్ణుడిలో ఉన్న అన్ని అవతారాలు అంటే వేణు మాధవ గోపి కృష్ణుడు అన్ని అవతారాలను ఉపయోగించి కుట్టపూసలు అనేది రెడీ చేసాము దీనిలో మీరు చూస్తే కనుక నవరత్నాలు కూడా యూజ్ చేసాం సో విత్ కింద వచ్చేపటికి పర్ల్స్ హ్యాంగింగ్ వచ్చినాయి మీ టేస్ట్ ప్రిఫరెన్స్ బట్టి మీకు ఏదైతే బీట్స్ నచ్చుతాయో దాని తగ్గట్టుగా కూడా మేము బీట్స్ అనేది ఆల్టర్ చేస్తాం ఈ డిజైన్లో మీకు ఏదైనా ఆల్టరేషన్ కావాలన్నా కానీ మేము కస్టమైజ్ చేసి మీకు అందిస్తాం ఇది వచ్చేపటికి మీకు ఆల్మోస్ట్ వన్ సిక్స్టీ గ్రామ్స్ వస్తుంది సో రెగ్యులర్గా డిజైన్స్ కన్నా ఇది చాలా యూనిక్గా కాంటెంపరీగా ఉంటుంది సో దేవి పవిత్ర గోల్డెన్ డైమండ్స్ కుక్కట్పల్లి బ్రాంచ్ లో అందమైన ఇటువంటి ట్రెడిషనల్ నెక్లెసెస్ అదే విధంగా అందమైన జ్యువెలరీ అవైలబుల్ గా ఉంది సో వీటిని మనం కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు జగదీష్ గారు నెక్స్ట్ ఏం ఐటెం చూస్తా మీకు వచ్చేప్పటికి పచ్చిలో లాంగ్ హారం అండి జనరల్గా పచ్చిలో మీకు నార్మల్గా అంటే ఫ్లాట్ గా వస్తుంది మన దగ్గర వచ్చేప్పటికి పచ్చిలో త్రీ డి వర్క్ కాన్సెప్ట్ తో ప్రతి డీటైలింగ్ అనేది మన్ యూ డీటైలింగ్ కూడా చాలా క్లియర్ గా వస్తుంది అండ్ మోర్ ఓవర్ ఇది వెయిట్ వచ్చేప్పటికి మీకు చూడడానికి చాలా హెవీ వెయిట్లు అనిపించవచ్చు బట్ ఇది వచ్చేప్పటికి మీకు ఆల్మోస్ట్ వన్ థర్టీ గ్రామ్స్లో వచ్చింది దీనిలో చూస్తే కనుక మీకు మైన్యూట్ డీటెయిలింగ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది ఇది వచ్చేప్పటికి స్వరోజ్ కి సిజెట్ విత్ బర్మా రూబీ విత్ రియల్ పర్ల్స్ అండ్ రష్యన్ ఎంబ్రాయిల్స్తో వచ్చిందండి దీనిలో వచ్చేప్పటికి సెంటర్ పార్ట్ చూస్తే మీకు త్రీ డి అంటే ఎంబోజింగ్ వర్క్లో వచ్చి లక్ష్మీదేవి వచ్చారు మధ్యలో అండ్ చుట్టూతో వచ్చేప్పటికి రియల్ జాంబియన్ ఎంబ్రాయిల్స్ అండ్ కింద మీకు చూస్తే కనుక పర్ల్స్ విత్ ఎమ్రాల్ తో చేసాం సో చాలా యూనిక్ గా చాలా డిజైన్ అనేది డీటెయిలింగ్తో తో మోర్ ఓవర్ హార్మ్ కూడా చాలా హెవీ లుక్ వస్తుంది మీకు సో చూశారు కదా ఎంత అందంగా ఉందో ఇటువంటి అందమైన జ్యువెలరీని మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే ప్లీజ్ విజిట్ దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి కుందన్ వర్క్ అండి ప్రస్తుతం కుందన్ వర్క్ చాలా ట్రెండింగ్ ఎస్ చాలా మందికి ప్రిఫరెన్స్ వచ్చేప్పటికి కుందన్ జ్యువెలరీ వస్తుంది సో బ్రైడల్ అంటే ఎవరైనా పెళ్లి కానీ చాలా మంది బ్రైడల్ జోడు కాకుండా మొత్తం అంటే లాట్ ఆఫ్ గణేష్ 3D డిజైన్ తో హెవీగా వచ్చింది. పైన లాకెట్ వచ్చింది మళ్ళీ కింద కూడా పెండెంట్ లాగా వచ్చింది. నైస్. అలానే ఇప్పుడు నేను వేసుకున్న జ్యువెలరీని చూసినట్టయితే అది ఇది సేమ్ సేమే అది కూడా కుందన్ వర్కే మేడం. కుందన్ వర్కే జైపూర్ సెట్టింగ్. అవును. నాలో వచ్చేప్పటికి మీరు వేసుకున్న దానిలో లక్ష్మీదేవి హైలైట్ చేసాం దీనిలో వచ్చేప్పటికి వినాయకుడితో హైలైట్ చేశాం. రైట్. నాకు చాలా క్యూరియస్ గా ఉంది ఈ ఐటెం చూస్తుంటే ఇది ఇండియన్ అండ్ వెస్టర్న్ అన్నిటికీ వేసుకోవచ్చు కదా చాలా చాలా ఇది చాలా టెంపరీ సో ఈ ఐటమ్ కి వచ్చే డైమండ్ లో డిజైనర్ పీస్ అండి ఇది మన ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంటే దేవ పాత్రలో మాత్రమే దొరికే కలెక్షన్ సో ఈ పీస్ ఏంటంటే చాలా మంది డైమండ్ లో హెవీగా ఇష్టపడరు కొంచెం లైట్ వెయిట్గా డిఫరెంట్గా కావాలనుకుంటారు సో వాళ్ళందరి కోసం మన దగ్గర ఇది గా డిఫరెంట్గా యునిక్గా అనేది రెడీ చేసాం మన ఓన్ డిజైనింగ్తో దీనిలో మీరు చూస్తే కనుక రియల్ ఎంబ్రాయిల్స్ విత్ టాంజనైట్ బీట్స్ ఇప్పుడు టాంజనైట్ బీట్స్ టాంజనైట్ బీట్స్ అనేది చాలా ట్రెండింగ్గా ఉన్నాయి సో ఎంబ్రాయిల్స్ అండ్ ట్యాంజనైట్ బీట్స్ యూస్ చేసి ఇది చూస్తే మీకు డీర్ అంటే మీకు ఒక ఇప్పుడు జనరల్గా శారీస్లో కానీ వీటిలో కానీ చాలా బాగా సో ఆ కాన్సెప్ట్ యూజ్ చేసి మేము కూడా డైమండ్లో ఆ యూనిక్నెస్ అనేది తీసుకురావాలని తీసుకొచ్చి ఆ డిజైనింగ్తో చేసాము ఇది వచ్చేపటికి రియల్ రష్యన్ ఎమరల్స్ విత్ కోరల్స్ అండి ఇది వచ్చేప్పటికి సౌత్ అవుతుంది ఈ డిజైన్స్ ఏంటంటే మన దేవ పవిత్రలోనే దొరుకుతాయి అండి ఇది మా ఓన్ డిజైనింగ్తో మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో చేసిన పీస్ సో ఇది వచ్చేపటికి మీకు అంటే పెరుగుతున్న గోల్డ్ ప్రైస్ మైండ్లో ఉంచుకొని ఫోర్టీన్ క్యారెక్టర్ అయితే చేయడం జరిగింది సో ఈ ఫోర్టీన్ క్యారెక్ట్ వల్ల ఏంటంటే మీ గోల్డ్ ప్రైస్ కూడా తగ్గుతుంది ఓకే అన్ఎఫోర్డబుల్గా ఉంటుంది ఫోర్టీన్ డిజైనర్ పీస్ అని ఎఫర్డబుల్ రేంజ్లో తీసుకోవడానికి అవైలబుల్ కస్టమర్ ఇప్పుడు కుక్కట్పల్లిలో లేరు హైదరాబాద్లో లేరు సో మీ అక్కడ స్టోర్ని రీచ్ అవ్వలేరు సో వాళ్ళకి ఏ విధంగా మీరు మీ సర్వీసెస్ని అందిస్తారు అవునండి మాకు వచ్చేప్పటికి ఎక్స్క్లూజివ్గా ఆన్లైన్ టీం అయితే అవైలబుల్గా ఉన్నారండి మీరు ఎవరైతే వీడియో కాలింగ్ చేయాలనుకుంటున్నారో మీరు మా స్టోర్ నెంబర్కి కాల్ చేసి వీడియో కాల్ అపాయింట్మెంట్ షెడ్యూల్ చేసుకుంటే కనుక మా టీం వాళ్ళు మీకు కాల్ చేసి మీరు మా దగ్గర ఉన్న ప్రతి కలెక్షన్ని చూసి ఆన్లైన్ షాప్ చేసుకోవచ్చు అండ్ షిప్పింగ్ కూడా ప్రస్తుతం యూఎస్కి అయితే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్గా ఉందండి మన దగ్గర సో మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు కంఫర్టబుల్ గా ఇంట్లో ఉండి మీ డోర్ స్టెప్కి డెలివరీ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఇండియా వైజ్గా మొత్తం ఎక్కడికైనా డోర్ స్టెప్ డెలివరీ ఉంది అబ్రాడ్ వచ్చేప్పటికి ఇయర్ షిప్పింగ్ చేస్తున్నాం షిప్ నెక్స్ట్ ఐటమ్ ఏం చూస్తున్నాం చాలా హెవీగా ఉంది చాలా బాగుంది నెక్స్ట్ వచ్చేప్పటికి హెరిటేజ్ కలెక్షన్ అండి ప్రస్తుతం నెక్షి కుందన్ పచ్చి ఇవన్నీ కాకుండా ఇంకా కొత్తగా అడుగుతున్నారు సో వాళ్ళందరి కోసం హెరిటేజ్ కలెక్షన్ అనేది లాంచ్ చేసాం దీనిలో వచ్చేప్పటికి కుందన్ సెట్టింగ్ అండి జైపూర్ సెట్టింగ్ వస్తుంది ఇది వచ్చేప్పటికి ఎంబ్రాయిల్స్ వచ్చింది జనరల్ గా మీరు ఇప్పుడుదా చూస్తే కనుక కింద ఎంబ్రాయిల్ బీట్స్ కానీ అవన్నీ హ్యాంగింగ్ అవుతాయి ఈ హెరిటేజ్ కలెక్షన్ యూనిక్నెస్ ఏంటంటే ఇది ఒక్కటి చాలా అండి మీకు మెడక అంటే నెక్ పెట్టుకుంటే కనుక చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మీకు శారీ కైనా సెట్ అవుతుంది డ్రెస్సెస్ కైనా సెట్ అవుతుంది దేనికైనా చోకర్ కాబట్టి చౌకర్ కాబట్టి చాలా దీని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి ఇది చాంబాలి స్టైల్ లో వచ్చినాయి దీనికి కూడా మ్యాచింగ్ ఎమరాల్డ్ పైన స్టడ్ తో వచ్చింది దానిపైన కుందన్ సెట్టింగ్ వచ్చింది అండ్ చోకర్కి వచ్చినట్టే కింద గోల్డ్ బీట్స్ తో వచ్చింది నార్మల్లీ మనం చూస్తాం కదా ఏది హ్యాంగింగ్స్ అనేవి ఎంబ్రాయిల్డ్స్ తో లేకపోతే పర్ల్స్ తో చూస్తూ ఉంటాం బట్ ఇక్కడ గోల్డ్ బాల్స్ తో చాలా అందంగా అయితే వీళ్ళు హ్యాంగింగ్ అయితే తయారు చేశారు చాలా చాలా అందంగా ఉన్నాయి ఇట్లాంటి పీసెస్ వీళ్ళ దగ్గర ఇంకా చాలా అవైలబుల్గా ఉన్నాయి సో ప్లీజ్ విజిట్ దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్ కుక్కట్పల్లి బ్రాంచ్ గుట్టపూసల్లో కాంబినేషన్ ఉంది అట్లనే లాంగ్ హారం ఏంటి దీని స్పెషాలిటీ జగదీష్ గారు మీ కింద చెప్పే కదండి కుందన్ వర్క్ ప్రస్తుతం ట్రెండింగ్ ఈ కుందన్ లో ఇప్పుడు జిలేబీ కూడా చాలా ట్రెండింగ్ చాలా మంది మమ్మల్ని రిక్వైర్మెంట్ అడుగుతుంది ఏంటంటే జిలేబీ నెక్లెస్ జిలేబీ హారాలు సో ఈ జిలేబీ కాన్సెప్ట్ లో కుందన్ వర్క్ తో వచ్చింది ఇది వచ్చేప్పుడు మీరు చూసుకుంటే గనక మీ అకేషన్ తగ్గట్టుగా దీన్ని చేంజ్ చేసుకోవచ్చు మన ఇంట్లో ఫంక్షన్ అలాంటి వాటికి అయితే హారం యూజ్ చేసుకోవచ్చు లేదంటే ఇక్కడ డిటాచబుల్ తీసుకొని ఇది నెక్లెస్ లా వాడుకోవచ్చు అండ్ ఇది లాగా కూడా మీకు త్రీ వేస్ లో పనికి మామిడి అనేది ట్రెడిషనల్ కాన్సెప్ట్ కాన్సెప్ట్ సో ఈ ట్రెడిషనల్ కాన్సెప్ట్ ని కుందన్ కూడా ఇంటర్గ్రేట్ చేసి చేసాం ఇది వచ్చేప్పటికి మామిడి పిందలు విత్ పికాక్ డిజైన్ అండి సెంటర్ లో వచ్చేప్పటికి లక్ష్మీదేవితో హైలైట్ చేసాం అండ్ మోస్ట్లీ అంటే ఇక్కడ హైదరాబాద్ ేషన్ ఇటువంటి యూనిక్ పీసెస్ నేను ఈ మధ్య కాలంలో ఇక్కడే చూశాను చాలా చాలా అందంగా ఉన్నాయి ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి ఇటువంటి అందమైన జ్యువెలరీని మీ సొంతం చేసుకోవాలంటే ప్లీజ్ విజిట్ దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్ కుక్కపల్లి బ్రాంచ్ అంతేకాదండి మీరు చూస్తున్న డిజైన్స్ మాత్రమే కాదు మన దగ్గర ఇంకా వైడ్ రేంజ్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి ఏంటంటే మీకు ఒక హారం కావాలనుకుంటే దానిలో హండ్రెడ్స్ ఆఫ్ ఆప్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి అండ్ మీరు ప్రతి ఐటమ్ చూస్తే కనుక డీటెయిలింగ్ మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అవుట్పుట్ వస్తుంది మీ అందరూ మా రెగ్యులర్గా మా డిజైన్స్ని చూడాలనుకుంటే కనుక మా ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఫాలో అవ్వచ్చు ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేప్పటికి దేవే గోల్డ్ అండ్ డైమండ్స్ అఫిషియల్ యూట్యూబ్ కూడా ఉందండి మాకు రెగ్యులర్గా మా డిజైన్స్ అన్ని దానిలో అప్డేట్స్ వస్తూ ఉంటాయి అది కూడా దేవపాయితర గోల్డ్ అండ్ డైమండ్స్ పేజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి నీ లేటెస్ట్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ చూసే ముందు నవ్యాలో ఒక చిన్న విరామం తీసుకున్నా దీనిలో గనక మీరు ఎన్రోల్ అయితే గనక ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు సో ఇట్లా లెవెన్ మంత్స్ మీకు ఎక్యుమిలేట్ అవుతుంది గోల్డ్ మంత్లీ మీరు వేసే అమౌంట్తో గోల్డ్ అనేది బ్లాక్ చేస్తాం ఎంత అయితే ఎక్యుమిలేట్ అవుతుందో గోల్డ్ ఆ ఎక్యుమిలేట్ అయిన వెయిట్కి వీఎన్ మేకింగ్ లేకుండా మీరు ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు మేకింగ్ చార్జెస్ అండ్ వేస్ట్ లేకుండా తీసుకోవచ్చు తీసుకోవచ్చు ట్వెల్త్ మంత్ ఓకే సో అక్షయ తృతీయకి ఎటువంటి ఆఫర్ ఉన్నాయి ఈ అక్షయ తృతీయకి మనకి దేవి వచ్చేప్పటికి ఒక ఆఫర్ అనేది లాంచ్ చేసాం అక్షయ తృతీయ రోజు ఎవరైతే ఈ స్కీమ్ లో ఎన్రోల్ అవుతారో మేము వచ్చేప్పటికి నక్షి విత్ క్యాడ్ వర్క్ మేడం ఇది జనరల్ నెక్షి డిఫరెంట్ చాక్లెట్ చాక్లెట్ పాలిష్ అంటారు దీన్ని మీరు జనరల్ గా నెక్షి ఎక్కడైనా చూస్తారు బట్ నెక్షి మీద కూడా మీరు చూస్తే గనక క్యాడ్ డిజైన్ తో సీజెడ్ వర్క్ తో వస్తుంది సో ఇది మన దేవ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ దీన్ని చూస్తే కనుక ఇది మొత్తం అంటే ఎలిఫెంట్స్ తో హైలైట్ చేసాం ఎలిఫెంట్ మీద మీరు చూస్తే క్యాడ్ తో వచ్చింది విత్ సీజెడ్ వర్క్ అండ్ కింద కూడా అలానే వచ్చింది చాలా బాగుంది దశ కాన్సెప్ట్ లో హెవీ హార్మ్ సో ఈ హారం మీరు చూస్తే కనుక దశావతారాలు హైలైట్ చేసాము ఇది వచ్చేప్పటికి ఎంబోజింగ్ వర్క్తో వచ్చింది ఇది కూడా త్రీ డీ వర్క్లో ఉందండి సో దీనిలో వచ్చేప్పటికి మేము ఎమరల్స్ రియల్ ఎంబ్రాయిల్స్ విత్ కోరల్స్ కింద వచ్చేప్పటికి అంటే ఇది కాంబినేషన్ కాంబినేషన్ ఇవి వచ్చే ఎలక్ట్రాఫార్మింగ్ బాల్స్ ఓకే అండ్ కింద వచ్చేప్పటికి మీకు పర్ల్స్ అండ్ కోరల్స్తో హ్యాంగింగ్స్ వచ్చింది దీని సెట్ చూస్తే కనుక టూ స్టెప్ వచ్చింది బుట్ట బుట్టలో వచ్చేప్పటికి దశ అవతారాలు వచ్చింది కింద వచ్చే ఎలక్ట్రోఫోమింగ్ బాల్ విత్ కోరల్ అండ్ బీట్స్తో వచ్చింది చాలా యూనిక్ గా ఉంటుంది మీరు దగ్గర నుంచి చూస్తే డీటెయిలింగ్ అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు చాలా యూనిక్ గా ఉంటది సో ఇట్లాంటి అందమైన పీసెస్ అండ్ అట్లా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంది సో ప్లీజ్ విజిట్ దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్ కుక్కట్పల్లి బ్రాంచ్ ఇది వచ్చేప్పటికి మీరు చూస్తే మేడం హారం అండ్ నెక్లెస్ అంటే ఒక బ్రైడింగ్ కావాలంటే మొత్తం కంప్లీట్ సెట్ కావాలి కదా హారం అండ్ నెక్లెస్ విత్ జుమ్కా సో దశావతారాల కాన్సెప్ట్లో మొత్తం మీకు హారం నెక్లెస్ అండ్ జుమ్కాతో వచ్చేస్తుంది ఇది కూడా చూస్తే దీనిలో వచ్చేప్పటికి మధ్యలో రాధాకృష్ణని హైలైట్ చేసి కింద ఎలక్ట్రోఫోమిక్ బాల్స్ అండ్ పర్ల్స్ విత్ ఎంబ్రాయిల్ బీచ్ అండి అసలు ఇంత చిన్న దాంట్లో కూడా చాలా డీటెయిలింగ్ అండ్ పైన కూడా మీరు చూస్తే కనుక నవరత్నాలు విత్ కార్వింగ్ స్టోన్తో వస్తుంది నార్మల్ నవరత్న కాకుండా దాని మీద కూడా కార్వింగ్ తో డిజైన్తో వస్తుంది రెగ్యులర్ గా నక్షి కుందని ఇలా కాకుండా ఒక డిఫరెంట్ గా వెళ్ళాలి మన దగ్గర యూనిక్గా ఉండాలనుకుంటే కనుక ఇది బెస్ట్ ఆప్షన్ మీకు ఇప్పటిక మనం బంగారు హారాలు ఇది ఇది వచ్చేప్పటికి మొజనైట్ కలెక్షన్ మేడం జనరల్గా ఇది వచ్చేప్పటికి పోల్కీలా ఉంటుంది అంటే సేమ్ పోల్కీ లుక్ వస్తుంది దీన్ని ఏంటంటే మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎందుకంటే అందరు పోల్కీ అనేది అఫోర్డ్ చేయలేరు కదా సో వాళ్ళ కోసం సేమ్ పోల్కీ ఫీల్తో వచ్చేట్టుగా మోజనైట్ యూజ్ చేసి ఒక మినీహారం అంటే ఒక గ్రాండ్ బ్రైడల్ నెక్లెస్ అనేది తీసుకొచ్చాం దీనిలో వచ్చేపటికి రియల్ ఎమరల్ సెంటర్ పార్ట్ చూస్తే కనుక వెరీ బిగ్ సైజ్ ఎమరల్ ఈ ఎంబ్రాయిల్ అనేది దొరకటం కూడా ఈ సైజు చాలా రేర్ అది సో ఆ ఎంబ్రాయిల్తో కూడా కార్వింగ్ చేసి డిజైన్ చేసాం ఆ ఎంబ్రాయిల్ హైలైట్ అయ్యేట్టుగా పెన్నింట్లో చుట్టూతో వచ్చేప్పటికి పికాక్స్ డిజైన్తో వచ్చింది పైన వచ్చేప్పటికి మొజనెట్ జనరల్గా ఈ మొజనెట్ ఈ సైజు మీరు పర్చేస్ చేయాలంటే ఒక్కొక్క క్యారెట్ మీకు ఎయిటీ థౌసండ్ నైంటీ థౌసండ్ ఉంటుంది సో అందరికీ అఫోర్డబుల్గా ఉండేట్టుగా మనం వచ్చేప్పటికి మన దైవ పాత్రాల్లో మొజనెట్ కలెక్షన్ అనేది లాంచ్ చేసాం ఇది కూడా మీకు ఇందాక చెప్పినట్టు మన దేవతలు వచ్చేప్పటికి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మేడం నెక్లెస్ ఒకటే కాకుండా ఒక మినీ హారంలా కావాలనుకునే వాళ్ళకు ఇది మంచి ఆప్షన్ చాలా చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే ఇది వచ్చేటికి బర్మీస్ రూబీ మేడం బర్మీస్ ఉంది మేడం కనుక అంటే స్టార్టింగ్ ఫైవ్ థౌసండ్ నుంచి స్కీమ్ స్టార్ట్ చేసుకోవచ్చు ఫైవ్ థౌసండ్ నుంచి అకార్డింగ్ టు యువర్ బడ్జెట్ అంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు లెవెన్ మంత్స్ స్కీమ్ మేడం మంది లెవెన్ మంత్స్లో మీకు ఎక్్యూమిలీట్ అయ్యే గోల్డ్తో కనుక దానికి వేస్టేజ్ అండ్ మేకింగ్ లేకుండా మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఆర్మెంట్ మీరు ట్వెల్త్ మంత్ లెవెల్ చేసుకోవచ్చు సో ఫైవ్ థౌజండ్తో స్టార్ట్ అవుతుంది వీళ్ళ స్కీమ్ లెవెన్ మంత్స్ పాటు కట్టినట్టయితే ట్వెల్త్ మంత్ మనం మన జ్యువెలరీ మన చేతికి వచ్చేస్తుంది సో వితౌట్ వేస్టేజ్ ఏమీ లేకుండా మన జ్యువెలరీ మన సొంతం అవుతుంది సో జగదీష్ గారు నెక్స్ట్ ఐటమ్ ఏం చూస్తున్నాం నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి మన దగ్గర బీట్స్ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి బీట్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి సో అన్నీ అయితే చూపించలేం కాబట్టి మా దగ్గర ఉన్న ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను ఈ బీట్స్లో వచ్చేప్పటికీ ఈ మొత్తం బీట్స్ బీట్స్తో వాడి అంటే ఒక టెంపుల్ కాన్సెప్ట్లో అండి టెంపుల్ కాన్సెప్ట్లో కింద మీరు చూస్తే గనక శివపార్వతులు నంది మీద కూర్చొని అటు ఇటు వినాయకుడు అండ్ సుబ్రహ్మణ్యం అంటే మొత్తం ఒక రామ్ పరివార ఎలా కాన్సెప్ట్ అంటే ఇది మొత్తం పరివారం సో ఆ కాన్సెప్ట్ ఉపయోగించి దీనిలో మొత్తం ఎమరాల్ బీట్స్తో అయితే రెడీ చేసాం ఇది కూడా మీకు వైడ్ రేంజ్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి జనరల్గా లేడీస్ ఎవరైనా కానీ వైడ్ రేంజ్ ఆఫ్ ఆప్షన్స్ అనేది కోరుకుంటారు విత్ మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర వచ్చేప్పటికీ కాంపిటేటివ్ ఇ అయితే అవైలబుల్గా ఉంది ఇది మెయిన్ చెప్పడం కాదు మేడం మన గూగుల్ రివ్యూస్ కూడా చూడవచ్చు వన్ అండ్ ఆఫ్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ గూగుల్ రివ్యూస్ ఉన్నాయి మన దగ్గర మీకు అంటే ఒక బ్రైడల్ షాపింగ్ చేయాలనుకుని వస్తే గనక సూత్రం నుంచి ఎస్ సూత్రం నుంచి వడ్డానం వరకు అన్ని రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా గా ఉంటాయి సో ఏ డిజైన్ మీరు కావాలనుకున్నా కానీ దానిలో నెంబర్ ఆఫ్ ఫైవ్ రేంజ్ ఆఫ్ డిజైన్స్ విత్ యూనిక్ కలెక్షన్ సందర్భంగా మరి నీ లేటెస్ట్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ చూసే ముందు నవ్యాలో ఒక చిన్న విరామం తీసుకున్నాను ఇప్పుడు దాకా హారం కలెక్షన్ అయితే చూశారు కదా మేడం ఇప్పుడు మన దగ్గర ఉన్న ఎక్స్క్లూజివ్ వడ్డాన కలెక్షన్ అయితే తీసుకొచ్చాను సో ఈ వడ్డాలలో ఫస్ట్ వచ్చేప్పటికి మీకు పచ్చి వర్క్లో త్రీ డి ఎంబోజింగ్ వర్క్లో వచ్చింది మేడం ఇది ఓకే ఇది కూడా మీకు సెంటర్ పార్ట్ చూస్తే కనుక వెంకటేశ్వర స్వామి అంటే బాలాజీతో హైలైట్ చేసాం చుట్టూతో ఫ్లేవర్ వర్క్ వచ్చింది బర్మీస్ రూబీస్ అండ్ రియల్ ఎంబ్రాయిల్స్ యూజ్ చేసి దీన్నైతే క్రాఫ్ట్మెన్షిప్ ఫినిషింగ్ చేసాము అండ్ వచ్చేప్పటికి మీకు కుందన్ వర్క్మెన్షిప్ మధ్యలో సెంటర్ పార్ట్ వచ్చేపటికి లక్ష్మీదేవి వచ్చింది అటు ఇటు డాల్స్ లాగా వచ్చింది విత్ ఇది కూడా మీకు రియల్ ఎమరల్స్ విత్ పర్ల్స్ హైదరాబాద్ లో నేను చూడని చాలా కలెక్షన్ మన దగ్గర కనిపిస్తుంది మన దేవి పవిత్రలో వచ్చే మా యూనిక్నెస్ అదే మేడం వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అవైలబుల్గా గా ఉంటుంది విత్ యూనిక్ రేంజ్ అండ్ మార్కెట్ తో కంపేర్ చేసుకుంటే కాంపిటేటివ్ మనం అయితే ఇస్తున్నాం మేడం నెక్స్ట్ వచ్చేప్పటికి మన ఇన్ ఎక్కువ వచ్చేటికి నక్షి విత్ కోరల్ కాంబినేషన్లో అయితే వైడ్ రేంజ్ ఆఫ్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి నెక్షీ కోరల్లో మన దగ్గర వచ్చేప్పటికి విక్టోరియన్ వర్క్ కూడా కలిపి కాంబినేషన్తో విత్ కోరల్ కింద మీరు చూస్తే కనుక ఎంబ్రాయిల్ బీట్స్ అండ్ పర్ల్స్తో హ్యాంగింగ్ వచ్చింది సెంటర్లో వచ్చేప్పటికి మీకు కృష్ణుడి ఫేస్ అండ్ ఈ కింద వని చూస్తే కనుక ఇది ఎక్స్క్లూజివ్ డిజైనర్ కలెక్షన్ మేడం ఈ కోరల్స్ ఉన్నాయి కదా ఈ కోరల్స్ అన్ని నేచురల్ కోరల్స్ అది ఎలా అయితే వస్తాయో షేప్ దాని ప్రకారం మనం డిజైన్ చేస్తాం రియల్ ని దాని తగ్గట్టుగా కార్ చేసి డిజైన్ చేసాము వెనకాలొచ్చేపటికి మీకు ఎంబ్రాయిల్ బీచ్తో స్ట్రింగ్ అయింది ఎవరికైతే అంటే ఒక యునిక్ పీస్ ఎవరి దగ్గర ఉండకూడదు మన దగ్గరే ఉండాలి జనరల్గా లేడీస్ ఒపీనియన్ అలానే ఉంటుంది కదా మన దగ్గర యూనిక్ కలెక్షన్ ఉండాలి నేను పెట్టుకున్నది యూనిక్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇండియా వైడ్గా కూడా చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు షాపింగ్ చేయవచ్చు అండ్ అలాగే యూఎస్ఏకి షిప్పింగ్ ఫ్రీ సో ప్లీజ్ ఒక్కసారి ఆ ఆన్లైన్ షాపింగ్ కానీ ఆర్ఎల్స్ ఇట్లా ఫిజికల్గా కానీ వచ్చినట్టయితే అందమైన జ్యువెలరీని మీ సొంతం చేసుకోవచ్చు స్కీమ్ లోనే కదండి ఈ అక్షయ తృతీయకి మన దేవపత్ర గోల్డెన్ నైన్స్లో ఎంతైతే గోల్డ్గా కొంటారో అంత సిల్వర్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం గోల్డ్ ఎంత కొంటారో అంత సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నారు సో చాలా మంచి నిజంగా చెప్పాలంటే ఆఫర్స్ ఎంతో మంది అక్షయ తృతీయ కోసం చూసి చూసి జాగ్రత్తగా కొంటూ ఉంటారు కదా వాళ్ళందరికీ కూడా నిజంగా ఇది వచ్చేప్పటికి జిలేబీ వర్క్ ఓకే మీకు ఇందాక చెప్పే కదా జిలేబీ అనేది చాలా ట్రెండింగ్ లో ఉంది జిలేబీ వర్క్ అనేది చాలా మంది మాకు క్లయింట్స్ కానీ కస్టమర్స్ కానీ ఈ జిలేబీ వర్క్ ఒక డిఫరెంట్ గా కావాలని అడుగుతున్నారు ఇది డీటైలింగ్ చూస్తే లక్ష్మీదేవి గణేష్ అండ్ సరస్వతి సో ఈ కాంబినేషన్ లో ఈ త్రీ ఇది కూడా మీకు త్రీ డి ఎంబోంగ్ వర్క్ వచ్చింది మేడం లక్ష్మి గణపతి కలిస్తే శుభం అనుకుంటారు కదా అక్షయ తృతీయ రోజు కూడా అట్లాంటి వాటి కోసం చూస్తూ ఉంటారు కోసం యాక్చువల్లీ ఇది కుందన్స్ వచ్చింది కుందన్ విత్ పోల్ ఇవి వచ్చేపటికి తా రియల్ ఎమరల్స్ కింద వచ్చేటికి పర్ల్స్ విత్ ఎమరల్ తో వచ్చింది ఇవి కూడా పైన పోల్కీస్ వచ్చినాయి మేడం దీనికి

కుక్కట్పల్లి బ్రాంచ్ నుంచి అక్షయ తృతీయ సందర్భంగా వీళ్ళ దగ్గర చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి స్వర్ణమంజరి ఆఫర్ ఒకటి ఉంది సో అందులో ఎన్రోల్ చేసుకున్నట్టయితే మనం అక్షయ తృతీయ సందర్భంగా ఒక ఫ్రీ సిల్వర్ కాయిన్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది అంతేకాదు ఎంత గోల్డ్ పర్చేస్ చేస్తే అంత సిల్వర్ అనేది ఇవ్వడం జరుగుతుంది నేను ఇంత అందమైన వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ చూడలేదు ఎందులో అయినా సరే డైమండ్లో కానీ గోల్డ్లో కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ యూనిట్ పీసెస్ అయితే నేను చూ ఎక్కడ చూడలేదు ఇక్కడ మాత్రమే చూసాను సో దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్ కుకట్పల్లి బ్రాంచ్ అండ్ విజయవాడ బ్రాంచ్ సదీష్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి అక్షయ తృతీయ సందర్భంగా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ మన దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్ కుక్కట్పల్లి బ్రాంచ్లో చాలా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ జ్యువెలరీని చూపించారు మా ప్రేక్షకులందరికీ కూడా అంతేకాదు స్కీమ్స్ అన్నిటినీ కూడా చెప్పారు అక్షయ తృతీయ సందర్భంగా ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయనేవి థ్యాంక్ యూ సో మచ్ అండ్ అట్లనే మరొకసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు మీకు థ్యాంక్ యూ అండి ప్రేక్షకులందరికీ మరోసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి విజిట్ చేయండి దేవి పవిత్ర డైమండ్స్ పిఎన్ఆర్ పైర్ ఫస్ట్ ఫ్లోర్ కుక్కట్పల్లి చూశారు కదా అక్షయ తృతీయ సందర్భంగా లేటెస్ట్ గోల్డ్ అండ్ డైమండ్ కలెక్షన్ మన కుక్కట్పల్లిలోని దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో ఇది ఇవాళ మన నవ్య రేపటి నవ్యాలో మళ్ళీ కలుసుకుందాం మరొక్కసారి ప్రేక్షకులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు